తెలుగుదేశం అధినేత చంద్రబాబు శుక్రవారం మరోసారి ఢిల్లీ వెళ్లనున్నారు. ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారానికి హాజరు కావాలని తెలుగుదేశం ఎంపీలకు ఇప్పటికే ఆహ్వానాలు అందగా రేపటి ఎన్డీఏ భేటీలో ఎంపీలతో కలిసి చంద్రబాబు పాల్గొనున్నారు. ఈ క్రమంలో ఉండవల్లిలోని తన నివాసానికి రావాలని ఎంపీలకు కబురు పంపారు. ఎంపీలతో కాసేపట్లో ఆయన సమావేశం కానున్నారు. చంద్రబాబును కలిసేందుకు వచ్చిన విజయనగరం లోక్సభ విజేత కలిశెట్టి అప్పలనాయుడు యుగపురుషుడు ఎన్టీఆర్, చంద్రబాబు, లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కూటమి నూట అరవై నాలుగు సీట్లు గెలవడంతో నూట అరవై నాలుగు బిందెలతో పాలాభిషేకం చేశారు.
అక్కడ పెట్టన్నాను కదా గురు.
ఒక రాత్రి కబురు వచ్చింది, అందుబాటులో ఉన్న ఎంపీలందరూ కూడా రమ్మని. వారు పార్లమెంట్ పార్టీ సమావేశం ఉంది నా ఎంపీలతో. ఆ సమావేశం అయిన తర్వాత రేపు ఎన్డీ కూటమి సమావేశం ప్రధానమంత్రి గారితో ఉంటుందని మాకు సమాచారం వచ్చింది. మేము ఈరోజు సార్ని మీటింగ్ అయిన తర్వాత ఢిల్లీ మేము ఈరోజు సాయంత్రం అందరం కూడా ఎంపీలందరూ కూడా బయలుదేరుతున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో ఘన విజయం సాధించింది. మహాద్భుత ఫలితాలు వచ్చాయి. నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమి గెలుచుకున్న సందర్భంగా ఈరోజు పాలాభిషేకం నూట అరవై నాలుగు బిందెలతో ఈరోజు పాలాభిషేకం చేశాం. ఈ రోజు కేవలం ఏంటంటే ఈ రాక్షస పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని విముక్తి కలిగించే ప్రజానీకానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర భవిష్యత్తుని భావితరాలకు అందించడానికి కంకణం కట్టుకున్నారు. ఇన్ని అవమానాలు, ఇన్ని ఇబ్బందులు, జైలు పాలు, ఆ అక్రమంగా జైలు పెట్టినా సరే ఎక్కడ కూడా వారు మనోధైర్యాన్ని విడిచిపోకుండా వారు ఐదు కోట్ల ఆంధ్రులకి ఈ రోజు గౌరవాన్ని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువగళం పేరుతో పాదయాత్ర చేసి అధికారం రావడానికి కీలక భూమిక పోషించిన గౌరవనీయులు యువ నాయకులు నారా లోకేష్ గారికి మేము సత్కరించుకున్నాం. ఒకటే చెప్తున్నాం, అమ్మవారి ఆశీర్వాదం, ప్రకృతి ఆశీర్వాదం ఈరోజు విశ్వం చూసింది. చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష నాయకులు లేకుండా చేయడానికి ప్రయత్నాలు చేసి కొంతమంది ఎమ్మెల్యేలు వారు దగ్గర తీసుకొని ప్రతిపక్ష వాదాన్ని తొలగించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డికి ఆ యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ మనం చూసాం. ప్రతిపక్ష నాయకులు లేకుండా చేసే పరిస్థితి. తెలుగుదేశం పార్టీ జెండా మోసిన కార్యకర్తకి ఒక ప్రతిష్టాత్మకమైన విజయనగరం పార్లమెంటు ఎంపీ స్థానాన్ని ఇచ్చి దగ్గరుండి ఎలక్షన్ చేయించి నన్ను రెండు లక్షల యాభై మంది యాభై వేల మెజారిటీతో గెలిపించిన అక్కడ ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, మళ్ళీ మా నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ గారికి జీవితాంతం రుణపడి ఉండాలి. నా ఈ విజయం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి కార్యకర్తకి సింతుంది.